tirupati జిల్లా శ్రీకాళహస్తి మండలంలోని పుల్లారెడ్డి కండ్రిగ గ్రామంలో ycp శ్రీకాళహస్తి మండల అధ్యక్షుడు చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి ఇంటిలోకి చొరబడ్డ దుండగులు ఆయన తల్లిదండ్రులపై కత్తులతో దాడి చేయడంతో తల్లి చెవిరెడ్డి జయంతి మృతి చెందగా తండ్రి చెవిరెడ్డి మహాదేవరెడ్డి స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. గమనించిన స్థానికులు ఆయన్ని శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్కు తరలించారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. వివరాలను ఏఎస్పీ రవి మనోహరాచారి మీడియాకు వెల్లడించారు.
గ్రామంలో ఒక వృద్ధురాలు హత్య జరిగి ఆవిడ భర్త గాయపడ్డట్టు వచ్చిన సమాచారం మీద లోకల్ police అంటే టౌన్ దీనికి సంబంధించినటువంటి కాళహస్తి రూరల్ police వాళ్ళు, డిఎస్పీస్, కాళహస్తి సబ్ డివిజన్ ఉండే ఎస్ఐస్, ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా ఈ నేరస్థలానికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ఎవరైతే ముందు చూశారో ఆ అమ్మాయిని విచారించడం జరిగింది. తర్వాత సబ్సిక్వెంట్గా ఎవరెవరిని ఇన్వాల్వ్ అయినా అందరినీ విచారించడం జరిగింది. దీని మీద మీరు డాగ్ స్క్వాడ్ కూడా వచ్చింది, క్లూస్ టీమ్ వచ్చింది, క్లూస్ అని సేకరిస్తున్నాం. అదేవిధంగా డాగ్ స్క్వాడ్ కూడా ఈ గ్రామంలో కొంతవరకు తిరిగి మళ్ళీ తిరిగి వచ్చేసింది. అదేవిధంగా దర్యాప్తు అయితే జరుగుతూ ఉంది. ఫిర్యాదు తీసుకుంటున్నాము వాళ్ళ అబ్బాయి ద్వారా ఆక్స్ఫర్డ్ స్కూల్ మధుసూదన్ రెడ్డి గారి దగ్గర తీసుకుని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తాం. No issue. Okay, thank you. చెప్పలేమండి, ఎందుకంటే క్లూస్ టీం ముందు క్లూస్ సేకరించిన తర్వాత, ఎందుకంటే ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యమైనది క్లూస్ను ప్రిజర్వ్ చేసుకోవడం. తర్వాత లోనికి వెళ్ళి వాళ్ళ ఫాదర్ వాళ్ళ కొడుకు ఎలాగ వచ్చాడు కాబట్టి ఏం పోయింది ఏం సంగతి మళ్ళీ చూస్తాం. ప్రస్తుతానికి అయితే ఏం పాత కక్షలు ఏం లేవండి. అసలు ఎక్స్ప్రెస్ చేయాల్సింది కొడుకులు కదండి, కంప్లైంట్ కదా ఎక్స్ప్రెస్ చేయాలా, వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. అది చెప్తున్నాను కదా. నగలైతే ప్రస్తుతానికి ఏం తెలియదు, ఎందుకంటే లోపల అంతా ఇంటాక్ట్ గానే ఉంది, ఎక్కడ కూడా బీరువా డిస్టర్బెన్స్ కానీ ఏం లేదు. ఒకసారి చెప్పాను కదా, క్లూస్ టీమ్ అంతా ఒకసారి అంతా సేకరించుకున్న బయటకు వచ్చిన తర్వాత కొడుకు వెళ్ళి ఏది ఎక్కడుందో వాళ్ళ కొడుక్కి తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి చెప్పగలుగుతాం.